Nellore జిల్లా కలువాయి మండలం తోపుగుంట అగ్రహారం ప్రజల్లో విష జ్వరాలు వణికిస్తున్నాయి. జ్వరాలతో ఇంటికి ఇద్దరు చొప్పున మంచం మీద పడి ఉన్నారు. తోపుగుంట అగ్రహారం గ్రామంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారినా అధికారులు పట్టించుకోకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. విష జ్వరాలు భయపెడుతూ ఉండడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారింది. దీంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో గత 10 రోజులుగా ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు. కొంతమందికి ప్లేట్లెట్ పడిపోయి నీరసించిపోయారు. గ్రామంలో దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారాయి. ఆయా ప్రాంతాల్లో ఓపెన్ స్థలాలు, మురికి కాలువలు, కుంటలు, పేడదిబ్బలు ఉన్నాయి. కాలనీలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, మురికి కాలువలు అధ్వానంగా దర్శనమిస్తున్నాయి. దీంతో దోమలు స్వైర విహారం చేస్తూ ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారు. ఇంత జరుగుతున్నా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పటికీ ఒక్కసారి కూడా మెడికల్ క్యాంపు నిర్వహించలేదు. దీనిపై పంచాయతీ సెక్రటరీ వివరణ కోరగా ఇప్పటికీ పలుసార్లు బ్లీచింగ్ చల్లడం, ఫాగ్ స్ప్రేయింగ్ చేయించామని చెప్పారు.
మాది తోపుగుంట అగ్రహారం. నా పేరు చంద్రమౌళి. ఈ తోపుగుంట అగ్రహారంలోని ఎస్టీ కాలనీలోని కనీసం 150 కుటుంబాలుంటే కుటుంబానికి ఇద్దరు చొప్పున ఒక్కొక్క ఇంట్లో మొత్తానికి విషజ్వరాలు ప్రబలించి డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ ఈ దోమల వల్ల ఈ పారిశుద్ధ్యం సరిగా లేక ఇబ్బంది పడుతుంటే ఇవి వైద్యాధికారులు కానీ పంచాయతీ సిబ్బంది కానీ దీన్ని పట్టించుకున్న నాదులు లేక కొంతమంది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 10-15 మంది nellore హాస్పిటల్లో కొలవ ఎస్టీలు చూపించుకోలేని పరిస్థితుల్లో మంచాన పడి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కొరవాళ్ళు కొలవాయిలు చూపించుకుంటా ఇక్కడికి వచ్చే ప్రస్తుతానికి ఉంది. ఈ డెంగ్యూ లక్షణాలు కనపడుతున్నాయని కణాలు ఒక్కొక్కరికి 20,000 30,000 పడిపోతుంది. వాళ్ళకి ఒక్కొక్కరికి 1,50,000 నుంచి 1,00,000 దాకా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చుని ఎస్టీలు వాళ్ళు భరాయించుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది మంచాన పడి వాళ్ళ అగసాట్లు దేవుడికి ఎరుక. దీన్ని వైద్యాధికారులు స్పందించి ఈ పారిశుద్ధ్యాన్ని ఈడ క్యాంప్ పెట్టాల్సిందిగా కోరుచున్నాం.
నుంచి ఉంది. మా వాళ్ళు పెద్ద పోలీసుడికి అయితే 10 రోజుల నుంచి ఉంది.
హ్మ్. ఏడున్నారు అబ్బాయి ఇప్పుడు?
కలవాయిలో ఉంది, nellore హాస్పిటల్ ఈడ జయభారత్ కాదు, రామచంద్ర హాస్పిటల్ పక్కన మా అల్లుడు ఉన్నాడులే, ఆ హాస్పిటల్లో చేరిండు.
ఆ! ఏమైంది?
జ్వరం కన్నాలు తగ్గిపోయినాయి, 130 30కి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇంట్లో ఎన్ని మందికి ఉన్నాయమ్మా మొత్తం?
పెద్దల్లుడికి, చిన్నల్లుడికి, మనవరాలకి, మా వదినికి నల్లగా.
నా పేరు వెంగయ్య, అగ్రహారం. మాకు 10 రోజులు కానీ జ్వరాలు ఇట్లాగే ఉన్నాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. జ్వరాలు ఎక్కువైపోయినాయి మా ఊళ్ళో, మా ఇంట్లో అందరికి ఉన్నాయి.
జ్వరం వస్తే ఏ విధంగా ఉంది?
కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువ ఫీవర్ ఎక్కువైపోతుంది.
మీ ఊర్లో ఎవరైనా హాస్పిటల్లో nellore పోయినారా?
బాగున్నారు.
ప్రసాద్.
ఎన్ని రోజులు నుంచి?
5 రోజుల నుంచి జ్వరం, టైఫాయిడ్,
ఉమ్.
రక్త కణాలు తగ్గినాయి. 5 రోజులు తిరుగుతూ ఉన్నా.
ఉమ్. ఇక్కడ హాస్పిటల్ ఎవరైనా వచ్చారా? డాక్టర్లు, నర్సులు ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలా, నేనే పోయి హాస్పిటల్కి పోయా, కలావికి పోయి.
ఉమ్. ఎట్టుంది జ్వరాలు? నొప్పులు ఏమైనా ఉన్నాయా?
కాళ్ళు నొప్పులు, కళ్ళు మంటలు, తలకాయ నొప్పి, జ్వరం, చలితో వస్తుంది జ్వరం.
ఉమ్.
నా పేరు పుల్లయ్య, తోపుగుంట అగ్రహారం కాలనీ. మాకు ఇక్కడికి వచ్చి ప్రెసిడెంట్ వాళ్ళు కానీ ఎవరు కూడా ఇక్కడికి రాలా. మాకు బీసింగ్ చల్ల, మాకు మురుగు గుంటలు పక్కనే ఉన్నాయి. ఆ పైప్ పగిలిపోయినా కానీ పైపు గురించి కూడా పట్టించుకోలేదు ఇప్పటికి. మాకు పంచాయతీ వాళ్ళే రాలే అసలు ఇప్పటికి. అధికారులు కూడా ఎవరు రాలా, డాక్టర్లు కూడా ఎవరు రాలా. మాకు ఆడికి వచ్చి చూపించుకునే వాళ్ళు లేరు. అది మా పరిస్థితి.
ఎన్ని రోజులు నుంచి ఉన్నాయి జ్వరాలు?
10 రోజులు, 15 రోజుల నుంచి ఉన్నాయి.
ఎంతమందికి ఉన్నాయి ఊర్లో?
40 మంది దాకా ఉన్నాయి.
జ్వరం వచ్చిన వాళ్ళకి ఎట్టుంది?
కాళ్ళు చేతులు చలి, మామూలుగా చలితో వస్తుంది. కాళ్ళు చేతులు వస్తుంది ముందు. కాళ్ళు చేతులు వచ్చినాక చలితో వస్తుంది జ్వరం. కణాలు కూడా తగ్గుతున్నాయి ఎక్కువగా. ఎందువల్ల ఏమో మాకు తెలియకపోయా. మేము డాక్టర్ కాడికి పోతా ఉంటే చూపించుకుంటా ఉంటే మా కాళ్ళు లేకపోయా. మా పరిస్థితులు ఎవరు చూసుకోవాలా?